Kalikiri ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో కలకలం రేపిన భారీ సర్పం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో భారీ సర్పం కలకలం రేపింది. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో రోగులకు భారీ సర్పం కనబడడంతో భయభ్రాంతులకు గురయ్యారు. ఆసుపత్రి సిబ్బంది పాములు పట్టే వ్యక్తిని పిలిపించి పిచ్చి మొక్కలు తొలగించి పరిశీలించగా భారీ జెర్రిపోతు పాము ఉండడంతో పట్టుకున్నారు. ఈ జెర్రిపోతు పాము 7 అడుగులకు పైగా ఉండడంతో ఆసుపత్రి సిబ్బంది రోగులు చూసి నిర్ఘాంతపోయారు. ఇదిలా ఉండగా గత కొన్ని నెలల క్రితం ఆసుపత్రి ఆవరణలో 2 భారీ జెర్రిపోతు సర్పాలు సయ్యాటలాడాయి. ఈ భారీ సర్పాల్లో నేడు పట్టుబడిన సర్పం కూడా ఒకటి అని అంటున్నారు. అయితే సయ్యాటలాడిన మరో భారీ సర్పం ఎక్కడుందో అనే విషయంపై భయపడుతున్నారు. ఇకనైనా ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ఉండే చెట్లు, చేమలు, పిచ్చి మొక్కలు తొలగించాలని ఆసుపత్రికి వచ్చే రోగులు, స్థానికులు కోరుతున్నారు.
ఏంది 6 అడుగులు, 6.5 అడుగు పైన ఉంది.
పేరు భూమ. ఎవరంటే అంగిటి చూపించేది భూమా వాళ్ళే అని.